DictionaryYT at dictionary. Palm, పాము అనే పదం సాధారణంగా రెండు ముఖ్యమైన అర్థాల్లో ఉపయోగించబడుతుంది. మొదటిది, మన చేతి లోపలి భాగం, ముఖ్యంగా వేళ్ల అడుగు భాగాన్ని కలిగిన మృదువైన భాగం, దీనిని చేతి పాము అంటారు. ఇది స్పర్శను అనుభవించడంలో మరియు పట్టుకోవడంలో కీలకమైన భాగం. రెండవది, పామున చెట్టు, ఇది పొడవుగా ఉండే పొదలతో, వేళ్లలా విడిపోయిన ఆకులతో కనిపించే ఒక ఉష్ణమండల వృక్షం. ఇది ఖర్జూరం, కొబ్బరి వంటి ఫలాలు ఇస్తుంది మరియు తాటి తీర ప్రాంతాల్లో విస్తరించి ఉంటుంది.
Now let me explain the English definition of palm. Palm can refer to two main things: the inner surface of the hands, especially the soft area between the finger and the wrist, which plays a vital role in touch and grip, and a tropical tree, palm tree, with long leaves shaped like finger, commonly found in warm regions and known for producing fruits like dates and coconuts. Thank you for watching.